Hi friends, welcome back to my channel. మిత్రులారా, చాలామంది ఈ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నేపథ్యంలో CSE branch, CSE branch, CSE branch, నాకు CSE బ్రాంచ్లోనే సీట్ కావాలి, నేను CSE బ్రాంచ్లోనే జాయిన్ అవుతాను, ఒకవేళ నాకు CSE బ్రాంచ్ రాకపోతే లక్షల లక్షల ఫీజులు కట్టి సిఎస్సిలోనే జాయిన్ అవుతాను అని ఆలోచిస్తూ ఉన్నారు. అయితే మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఈ CSE బ్రాంచ్లో జాయిన్ అయ్యారు, బాగానే ఉంది, కోర్స్ కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ అయితే CSE బ్రాంచ్కి మంచి డిమాండ్ ఉన్న మాట వాస్తవం, ఇందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. అయితే రానున్న రోజుల్లో ఈ IT రంగం లేదా సాఫ్ట్వేర్ రంగం పరిస్థితి ఏంటి? ఈ కరోనా టైంలో ఉండే ఉద్యోగాలు ఇప్పుడు ఉండే ఉద్యోగాలతో మనం కంపేర్ చేస్తే ఉద్యోగాల సంఖ్య కాస్త తగ్గుతూ వస్తుంది. కానీ ఇంజనీరింగ్ కాలేజీలో మాత్రం CSE బ్రాంచ్లో సీట్లు పెరుగుతూ వస్తున్నాయి. ఒకవైపు ఏమో సీట్లు పెరుగుతున్నాయి, మరోవైపు ఏమో సంవత్సరానికి సంవత్సరానికి జాబ్స్ తగ్గుతూ వస్తున్నాయి. ఒకవేళ మీరు ఇప్పుడు CSE బ్రాంచ్లో జాయిన్ అయితే మీ కోర్స్ కంప్లీట్ అవ్వడానికి 4 సంవత్సరాలు పడుతుంది. ఈ 4 సంవత్సరాల తర్వాత మీ పరిస్థితి ఏంటి? ప్రజెంట్ అయితే చాట్ GPT అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎన్నో ఉద్యోగాలు పోతున్నాయి. ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో సాఫ్ట్వేర్లో మాంద్యం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సాఫ్ట్వేర్లో ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ జాబ్స్ సంఖ్య అయితే తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే ఈ artificial intelligence, ChatGPT and other AI tools వచ్చిన దగ్గర నుండి అద్భుతంగా అవకాశాలు ఉన్నప్పటికీ జాబ్స్ సంఖ్య అయితే తగ్గుతూ వస్తుంది. అలాంటప్పుడు ఈ 4 సంవత్సరాల తర్వాత మీ పొజిషన్ ఏంటి అనేది ఒకసారి ఆలోచించండి. అలాగే ఒకవేళ సాఫ్ట్వేర్ జాబ్ పొందిన తర్వాత మీరు డే బై డే మీ నాలెడ్జ్ని, లేటెస్ట్ టెక్నాలజీస్ని మీరు అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటేనే మీకు వచ్చిన జాబు మీరు కాపాడుకుంటారు. లేదంటే సాఫ్ట్వేర్ రంగంలో రాణించడం చాలా చాలా కష్టం. మెయిన్గా కోడింగ్ కానీ ప్రోగ్రామింగ్ కానీ వీటిలో మీకు మంచి నైపుణ్యం అయితే ఉండాలి. మీ communication skills day by day improve చేసుకుంటూ ఉండాలి. మీకు క్రిటికల్ థింకింగ్ కానీ, analytical thinking, logical thinking, problem solving skills, puzzle solving వీటిపైన కూడా మీరు ఫోకస్ చేస్తూ ఉండాలి. ఎలాంటి క్వాలిటీస్ ఉంటే మీరు CSE బ్రాంచ్లో జాయిన్ అయితే మీకు ఎంతో కొంత బెనిఫిట్ అయితే ఉంటుంది. లేని ఎడల మీకు ఇబ్బందిగానే మారుతుంది. అలాగే ఈ CSE బ్రాంచ్లో మీరు ఏదైనా కాలేజీలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఏదో మీకు చెప్పేస్తారు, మీరు అన్నీ నేర్చుకుంటామనుకోవడం పొరపాటు. మీరు సెల్ఫ్ లెర్నింగ్ ద్వారా ఈ కంప్యూటర్కి సంబంధించిన సబ్జెక్ట్స్ కానీ, డేటా స్ట్రక్చర్స్ కానీ, ఆల్గోరిథమ్స్ కానీ, డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ కానీ, కంప్యూటర్ నెట్వర్క్స్ కానీ, కంప్యూటర్ ఆర్గనైజేషన్ కానీ ఇలాంటి వాటిలో మీరు నైపుణ్యం పెంచుకోవాల్సి ఉంటుంది. అలాగే కోడింగ్ విషయానికి వచ్చేసరికి మీరు సెల్ఫ్ లెర్నింగ్ ద్వారా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ కోడింగ్ అనేది నేర్చుకోవడానికి ఆన్లైన్లో ఎన్నో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అవన్నీ మీరు సరిగా యూటిలైజ్ చేసుకొని NPTEL కోర్సులు కానీ, ఉడేమీ కోర్సులు కానీ, అలాగే మూక్స్ వంటి సర్టిఫికేషన్ కోర్సులు చేస్తే మీకు ఎంతో నాలెడ్జ్ వస్తుంది. ఇలాంటివన్నీ మేము చేసుకుంటాము అని కాన్ఫిడెంట్ ఉంటే CSE బ్రాంచ్లో జాయిన్ అవ్వండి. లేని పక్షంలో CSE బ్రాంచ్లో సీట్ రాకపోయినా సరే లక్షల లక్షల అమౌంట్ కట్టి సిఎస్సిలో మాత్రం జాయిన్ అవ్వకండి. వాటికి బదులుగా కోర్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో మీకు ఏదైనా కాలేజీలో ఫ్రీగా సీట్ వస్తే అక్కడ జాయిన్ అవ్వడానికి కూడా ట్రై చేయొచ్చు. ఎందుకంటే అక్కడ కూడా మీరు బాగా సబ్జెక్ట్ ఇంప్రూవ్ చేసుకొని ఈ కంప్యూటర్కి సంబంధించిన లాంగ్వేజెస్ నేర్చుకొని కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు సాఫ్ట్వేర్ జాబ్ పొందొచ్చు. ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే మీకు బ్రాంచ్తో అసలు సంబంధమే లేదు. ఈ విషయాన్ని నేను ఎన్నో వీడియోలో ఎన్నోసార్లు చెప్తూ వస్తున్నాను. ఏదైనా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ మీకున్న స్కిల్స్ బేస్ చేసుకొని మీకు జాబ్ ఇస్తుంది, అంతే తప్ప మీరు తీసుకున్న బ్రాంచ్కి వారికి ఎటువంటి సంబంధమే లేదు. ప్రజెంట్ సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా మీకున్న స్కిల్స్ని మాత్రమే చూస్తున్నారు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి కావాల్సిన స్కిల్స్ మీ దగ్గర ఉంటే చాలు, అంతే తప్ప మీకు బ్రాంచ్తో సంబంధం లేదు. మీరు C language, C++, Java, Python లాంటి కంప్యూటర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ నేర్చుకొని ఆల్గారిథమ్స్, డేటా స్ట్రక్చర్స్ వీటిపైన కొంచెం నాలెడ్జ్ పెంచుకొని మీ communication skills, problem solving skills, logical thinking ఉంటే ఖచ్చితంగా మీరు సాఫ్ట్వేర్ జాబ్ పొందొచ్చు. వీటికి బ్రాంచ్కి ఎటువంటి సంబంధం లేదు. ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ మన కరికులం అబ్జర్వ్ చేస్తే కంప్యూటర్ సైన్స్లో ఉండే మెయిన్ సబ్జెక్ట్స్ అన్నీ కోర్ బ్రాంచెస్లో కూడా ఉన్నాయి. ఈ సి లాంగ్వేజ్ అనేది ప్రతి ఒక్కరికి కామన్, అది కంప్యూటర్ సైన్స్ వాళ్ళకే కాదు అందరికీ ఉంటుంది. అలాగే ఈ జావా, పైథాన్ ఇవి కూడా ప్రతి ఒక్క బ్రాంచ్కి ఇప్పుడు కామన్ చేస్తున్నారు. ఏవైతే ప్రధానంగా కంప్యూటర్ సైన్స్లో సబ్జెక్ట్స్ ఉంటాయో, సాఫ్ట్వేర్ జాబ్కి ఏ సబ్జెక్ట్స్ అయితే అవసరం ఉంటాయో అది బ్రాంచ్తో సంబంధం లేకుండా ప్రతి బ్రాంచ్లో పెట్టేశారు. అది ఎలక్టివ్ రూపంలో మరి హ్యాపీగా చదువుకోవచ్చు. ఆ మాత్రం దానికి లక్షల లక్షలు కట్టి CSE బ్రాంచ్లో జాయిన్ అవ్వడం వేస్ట్. ఒకవేళ మీకు CSE బ్రాంచ్ ఇంట్రెస్ట్ ఉండి CSE బ్రాంచ్లో ఫ్రీగా సీట్ వస్తే హ్యాపీగా జాయిన్ అవ్వండి, అంతే తప్ప CSE బ్రాంచ్లో నాకు సీట్ రాలేదు అయినా కానీ నేను లక్షల లక్షలు డొనేషన్ కట్టి నేను జాయిన్ అవుతానన్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. ఒకవేళ మీకు EC బ్రాంచ్ కానీ, ట్రిపుల్ ఈ బ్రాంచ్ కానీ, ఈవెన్ మెకానికల్ బ్రాంచ్లో మంచి కాలేజీలో సీట్ వస్తే మీరు హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. కోర్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో మీరు చదువునా మీరు హ్యాపీగా సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళొచ్చు. ఒకవేళ సాఫ్ట్వేర్ జాబ్ రాకపోయినా కోర్ ఇంజనీరింగ్లో కూడా మీరు జాబ్స్ పొందొచ్చు. అంటే మీకు రెండు రకాలుగా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఇలాంటి అంశాలకు సంబంధించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి, అవన్నీ ఒకసారి చూస్తే మీకు చాలా వరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులారా, విద్యార్థులారా, ఒకసారి బాగా ఆలోచించుకొని మీకు ఎలాంటి స్కిల్స్ ఉన్నాయో, మీకు ఎలాంటి బ్రాంచ్ సూటబుల్ అవుతుందో మొదలైన అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని బ్రాంచ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.